రాఖీ పండుగ రోజు రాఖీ కట్టిన సోదరికి ఆర్థికపరమైన కానుకను ఈ వివిధ రూపాలలో ఇవ్వవచ్చు. వాటి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఆర్థిక బహుమతులు, వాటి వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. రాఖీ పండగ సోదర సోదరీమణుల మధ్య అనుబంధాన్ని గుర్తు చేసుకునే సందర్భం. సోదరుడు తన సోదరితో రాఖీ కట్టించుకొని ఆమె రక్షణ కోసం హామీ ఇస్తారు, కానుకలు బహుకరిస్తారు. అయితే సోదరికి కేవలం సాంప్రదాయ కానుకలు ఇవ్వడంతోనే సరిపెట్టుకోవద్దు. తనకు భరోసాను అందించేలా ఆర్థిక బహుమతులు ఇవ్వడం ద్వారా భవిష్యత్తుకు భరోసా కల్పించవచ్చు. వాటి వివరాలు తెలుసుకుందాము. గిఫ్ట్ కార్డులతో ఒకవేళ మీ సోదరికి పెట్టుబడులపై పెద్దగా ఆసక్తి లేకపోతే ఆమెకు డిజిటల్ వాలెట్ లేదా ఆన్లైన్ షాపింగ్ గిఫ్ట్ కార్డు ఇవ్వచ్చు. తనకు నచ్చిన వస్తువులను కొనుగోలు చేసే స్వేచ్ఛనిస్తుంది. కనీసం ఏడాది గడువు తేదీ ఉన్న కార్డును కొనడం మర్చిపోవద్దు. ఆర్థిక అవగాహన పెంచేలా ఆర్థిక కానుకలతో పాటు సోదరికి ఆర్థిక అవగాహనను నేర్పించడము మంచి ఆలోచనే. ఆర్థిక ప్రణాళికలు, బడ్జెట్ వేసుకోవటం, పెట్టుబడి ఎంపికల గురించి నేర్పించండి. అవసరమైతే వ్యక్తిగత ఆర్థిక ప్రణాళికల నిపుణులతో సలహాలు ఇప్పించండి. ఆర్థిక స్వాతంత్రాన్ని సాధించేందుకు అవసరమైన జ్ఞానాన్ని అందిస్తుంది. ఇది ఆమె భవిష్యత్తులో స్వయంగా డబ్బును నిర్వహించుకునేందుకు బాటలు వేస్తుంది. పసిడి రూపంలో భారతీయ సంప్రదాయంలో బంగారం ఎంతో విలువైనది. ఈ రాఖీ సందర్భంగా మీ సోదరికి బంగారు నాణెం లేదా gold exchange traded fund, gold ఈటీఎఫ్ను బహుమతిగా ఇవ్వటం మంచి ఎంపిక. గోల్డ్ ఈటీఎఫ్లు బంగారంలో పెట్టుబడి పెట్టేందుకు సులభమైన, సురక్షితమైన మార్గం. ఇవి భౌతిక బంగారాన్ని నిల్వ చేయాల్సిన అవసరాన్ని తప్పిస్తూనే దాని విలువను అందిస్తాయి. సోదరి పెట్టుబడుల జాబితాకు వైవిధ్యాన్ని జోడించి ఇస్తుంది. దీర్ఘకాలంలో ద్రవ్యోల్బణాన్ని తట్టుకునే శక్తిని ఇస్తుంది. ఆరోగ్య బీమా మరో అద్భుతమైన ఎంపిక. సోదరి ఆరోగ్యాన్ని మించి విలువైనది ఏదీ ఉండదు. ఆమె పేరిట ఒక ఆరోగ్య బీమా పాలసీని తీసుకోండి. తద్వారా ఆమె ఆరోగ్య సంరక్షణ అవసరాలకు ఆర్థిక రక్షణ కల్పించవచ్చు. ఈ రాఖీ పర్వదినాన ఆమెకు ఆరోగ్య బీమా పాలసీని బహుమతిగా ఇస్తే ఊహించని వైద్య ఖర్చుల బారిన పడకుండా చూసినట్లే. ఇది ఆమె పట్ల మీరు చూపే ప్రేమ, శ్రద్ధను చూపిస్తుంది. ఇప్పటికే తనకు ఆరోగ్య బీమా పాలసీ ఉంటే దానికి సూపర్ టాపప్ చేయించండి.
మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్లలో ఒకసారి లేదా క్రమానుగత పెట్టుబడి విధానం సిప్పు మరో గొప్ప కానుక. మీ సోదరి దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను సాధించేందుకు వీలుగా ఆమె పేరిట ఒక సిప్ ఖాతాను ప్రారంభించవచ్చు. నెలవారీ చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టడం ద్వారా భవిష్యత్తులో మంచి రాబడి అందుకునే ఏర్పాటు చేయొచ్చు. ఆమె ఆసక్తి, నష్టభయాన్ని భరించే సామర్థ్యాన్ని బట్టి ఈక్విటీ, డెట్, హైబ్రిడ్ ఫండ్లలో మదుపు చేయవచ్చు. ఇది ఆమెకు ఆర్థిక స్వేచ్ఛ వైపు అడుగు వేయడానికి సాయం చేస్తుంది. మీ సోదరి పేరిట ఫిక్స్డ్ డిపాజిట్లు చేయించడం కూడా మరొక అద్భుతమైన ఎంపిక. సోదరి పేరిట ఒక ఫిక్స్డ్ డిపాజిట్ ప్రారంభించడం మేలైన ఆర్థిక బహుమతి. ఇది ఆమె డబ్బును సురక్షితంగా ఉంచడమే కాకుండా స్థిరమైన వడ్డీ ఆదాయాన్ని అందిస్తుంది. బ్యాంకులు లేదా పోస్ట్ ఆఫీసుల్లో ఈ డిపాజిట్లు వివిధ కాల వ్యవధులతో అందుబాటులో ఉంటాయి. ఆమె ఆర్థిక లక్ష్యాలను బట్టి 1 నుంచి 5 సంవత్సరాల వరకు ఎఫ్డిని ఎంచుకోవచ్చు. ఈ కానుక ఆమెకు ఆర్థిక భరోసాతో పాటు డబ్బు పొదుపు ప్రాముఖ్యతను నేర్పిస్తుంది. చూశారుగా, ఈ వీడియోలో చెప్పబడిన పథకాలలో ఏదో ఒక దాన్ని ఎంపిక చేసుకొని మీ సోదరికి ఈ రాఖీ పండుగ రోజున కానుకగా ఇవ్వండి. ఇదే జీవితాంతం ఒక గుర్తుండిపోయే మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.